ఇది ఒక మాయా ప్రపంచం. కంప్యూటర్ కాలంలో ఉన్నాం మనం. ఇది ఒక వింతైన గేమింగ్. ప్రజెంట్ ఇదే trending లో నడుస్తుంది. ఇలాంటి వింతైన గేమింగ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఒక VR gaming. VR అంటే virtual reality gaming. Cricket gaming లాంటివి ఎన్నో గేమింగ్స్ అయితే ఇందులో ఉంటాయి. క్రికెట్ అనేది పరిచయం ఎక్కర్లేనటువంటి గేమ్. ఎన్నో గేమింగ్లు ఇలాంటివి మనం టీవీలలో చూస్తుంటాం. అయితే మనం కూడా ఇంటర్నేషనల్ స్టేడియాల్లో మనం ఆడాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. మీరు విన్నది నిజమే. అయితే అలాంటి గేమింగ్ని మనం రియాలిటీగా, వర్చువల్ రియాలిటీగా మనం ఇప్పుడు మనం ఆడాలంటే ఇది trending లో నడుస్తుంది. ఇప్పుడు రియాలిటీగా మనం స్టేడియాల్లో ఆడలేం కాబట్టి అలాంటి గేమింగ్ని ఇప్పుడు మనం ఆడవచ్చు. V R gaming, virtual reality gaming ద్వారా ఇప్పుడు మనం ఎక్కడైనా ఆడవచ్చు. మనమే క్రీజ్లో ఉండి రియాలిటీగా మ్యాచ్ ఆడుతున్నట్టు ఫీలింగ్ పొందవచ్చు. అవును, మీరు విన్నది నిజమే. రియాలిటీగా మనం ఆడుతున్నట్టే అనిపిస్తుంది. ఇంట్లోనే ఉండొచ్చు. ఇంటర్నేషనల్ స్టేడియాల్లో మనం క్రికెట్ ఆడుతున్నట్టు, అనేక గేమ్స్ ఆడుతున్నట్టు మనం ఆడొచ్చు. ఇది ఎలా సాధ్యం? అంతా తూచ్ అనుకుంటున్నారా? నిజం, ఇది ఇప్పుడు సాధ్యమవుతుంది. అది ఎలానో నేను చెప్తాను, వినండి. అవును, వర్చువల్ రియాలిటీ గేమింగ్లో ఇప్పుడు మనం three D animation gamings మనం ఆడవచ్చు. చాలా గేమ్స్ అయితే ఇందులో ఉంటాయి. ఇంట్లో ఉండే మనం ఫోర్లు సిక్సర్లు మనం కొట్టొచ్చు. అనేక రన్స్ కూడా చేయొచ్చు. నిజం, నిత్యం మనం ఫోన్లో పబ్జి గేమ్స్ ఎన్నో ఆడతాం కదా, అలాంటి రియాలిటీ గేమింగ్స్ కూడా మనం రియల్గా ఇప్పుడు మనం ఈ త్రీ డీ యానిమేషన్లో మనం ఆడొచ్చు. ఈ గేమింగ్లో క్రికెట్ కానీ ఇంకా ఏమైనా గేమ్స్ ఆడుతుంటే రియాలిటీగా అక్కడ అందరూ ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. మన కళ్ళ ముందు ఆడినట్టే అనిపిస్తుంది, రియాలిటీగా అనిపిస్తుంది. సో ఈ వర్చువల్ రియాలిటీ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, video ని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Hi hello friends, welcome back to it's me Indu vlogs. ఈరోజు మన vlogs వచ్చేసి VR gaming. VR gaming అంటే vr అంటే virtual reality gaming. VR గేమింగ్లో ఎలా ఆడుతారు, అసలు అందులో ఏమేం గేమ్స్ ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. VR gaming, వర్చువల్ గేమింగ్ని ఇప్పుడు హైదరాబాద్లో చాలా బ్రాంచెస్ అయితే ఓపెన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇది ఒక జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ప్రమోషన్ video అయితే కాదు. మనం గూగుల్లో నియర్ బై VR gamings అని సెర్చ్ చేస్తే నియర్ బై ఎక్కడ ఉన్నా మనకు కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు గూగుల్ లొకేషన్ ద్వారా మనం vr గేమింగ్ని మనం విజిట్ చేయవచ్చు. ఇక్కడ మనకు కనిపించే థర్డ్ ఫ్లోరే VR gaming. ఇది ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి నియర్ బై సాగర్ ఎక్స్ రోడ్లో మనకి ఈ VR gaming అయితే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం vr గేమింగ్ని విజిట్ చేయబోతున్నాం. Let's go.
ఇప్పుడు మనం లిఫ్ట్లోకి వచ్చాము. ఇక్కడ చూడండి, థర్డ్ ఫ్లోర్ అని VR gaming అయితే కనిపిస్తుంది మనకు. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం పూర్తిగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మొత్తానికైతే మనం గూగుల్లో సెర్చ్ చేసి VR gaming అని సెర్చ్ చేసి ఇప్పుడైతే నియర్ బై లొకే ఉన్న లొకేషన్కి అయితే మనం వచ్చాము. ఇక్కడ VR గేమింగ్స్ అని మనకు కనిపిస్తుంది. V R birthday parties and get అన్నీ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఈ VR gaming దాంట్లో మనకు birthday parties and invitation parties ఇంకా అన్ని చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ మనం ఈ VR గేమింగ్లో మనం చూస్తున్నట్లయితే చాలా గేమింగ్స్ అయితే మనకు అందుబాటులో ఉంచారు వీళ్ళు. నేనైతే ఒక టూ త్రీ గేమింగ్స్ అయితే ఆడాను. సో అవి నేను బయట చూసిన దానికి ఇక్కడ ఆడిన దానికి చాలా డిఫరెంట్గా అనిపించింది. దానికి సంబంధించిన ప్రతిదీ మనకు twenty five minutes thirty minutes అట్లా అయితే టైమింగ్ ఉంటుంది. ఆ టైమింగ్ లోపు మనం ఈ గేమింగ్స్ అయితే ఆడాల్సి వస్తుంది. ట్వంటీ థర్టీ మినిట్స్లో గేమ్ అయితే ఓవర్ అవుతుంది. మనం అప్పుడు మనీ పే చేసి మళ్ళీ ఎక్స్ట్రా కూడా ఆడాల్సి వస్తుంది. ప్రతిదీ అంటే పబ్జి గేమ్స్ కానీ, మనకు క్రికెట్ గేమింగ్స్ కానీ, టెన్నిస్ కానీ ప్రతిదీ మనం రియాలిటీగా వర్చువల్ రియాలిటీగా మనం ఆడుతున్నట్టు అక్కడ మనం రియల్గా ప్లే గ్రౌండ్లో మనం ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ గేమింగ్ అంటే అసలు ప్రజెంట్ ఇవి హైదరాబాద్లో చాలా trending అనిపిస్తుంది. ఇలాంటి రియాలిటీ వర్చువల్ రియాలిటీ గేమింగ్స్ అయితే మనం ఇంట్లో కూడా ఆడొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. క్రికెట్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, షటిల్ బ్యాట్ కానీ సూపర్ ఉంటాయి ఇవన్నీ గేమింగ్స్. మనం ఆన్లైన్లో కూడా ఆడొచ్చు. పబ్జి గేమ్స్ కూడా ఇలాంటివి చాలా అయితే ఉంటాయి. సో VR గేమింగ్ని విజిట్ చేద్దాం, ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత అంటే ఎంత బాగా ఆడుతున్నారో పిల్లలు. సో ఇది పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ప్రతి ఎవరైనా ఆడొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ట్రైనర్స్ కూడా ఉంటారు. VR గేమింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి మనకు వాళ్ళు చెప్తుంటారు, సజెషన్ చేస్తుంటారు. సో మనకు తెలియకుండా వాళ్ళని అడిగి మనం తెలుసుకోవచ్చు ఎలా ఆడుతున్నారో చూడండి. సో ఫ్రెండ్స్ ఇదైతే మనకు పబ్జి గేమ్ లాంటి గేము. సో ఇది మనం రియాలిటీగా మనం ఆడొచ్చు. ఇక్కడ మానిటర్ కనిపిస్తుంది చూడండి. ఇది PUBG game type of game. So ఎంత బాగా ఆడుతున్నారో చూడండి. ఈ యొక్క vr వల్లి వర్చువల్ రియాలిటీ గేమింగ్ సంబంధించినటువంటి వాళ్ళ సంబంధించిన గేమ్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. మనకి ఇది ఒక మెనూ అన్నమాట, vr వల్లి మెనూ. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి స్పోర్ట్స్కి సంబంధించినటువంటి, సింగిల్ ప్లేయర్కి సంబంధించినటువంటి, మల్టీ ప్లేయర్కి సంబంధించినటువంటి ప్రతిదీ అప్డేట్స్ అనమాట. ఇవి టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్లో మనం ఆడొచ్చు. ఇక్కడ గేమింగ్ ఆడి రిలాక్స్ కూడా అవ్వచ్చు. ఒక గేమింగ్ సంబంధించి సమ్ స్పేస్ అయితే మనకు అక్కడ ఉంటుంది. ఒక గేమ్కి ఒక గేమ్కి మధ్యలో ఇదైతే గ్రూప్ గేమ్ అనమాట. అందరూ కలిసి ఒకే గేమ్ ఆడుతున్నారు. చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు పిల్లలు. సో ఇది పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా ఆడొచ్చు. ఇది three D type of game, మన కంటికి కనిపించదు. సో మనకు మానిటర్లో మనం చూడొచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మన హెడ్సెట్ టైప్లో మనం పెట్టుకున్నాం కదా, దాంట్లోనే మనం మొత్తం కళ్ళకు కనిపిస్తుంది రియాలిటీగా, మనం దాన్ని ఆడొచ్చు. ఇక్కడ క్రికెట్ కూడా ఆడుతున్నారు చూడండి ఎంత బాగా ఆడుతున్నారో. సో మనమైతే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే క్రికెట్ ఆడాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ రియాలిటీగా ఐపీఎల్ మ్యాచ్ ఆడుతున్నట్టే అనిపించింది. సో నేనైతే చాలా హ్యాపీ. ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ని మనం విజిట్ చేయడం సో చాలా బాగా అనిపించింది నాకైతే. ఈచ్ పర్సన్ వచ్చేసి మ్యాక్సిమం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే మనం ఆడొచ్చు. ఆ టైమింగ్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనం ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా పే చేయాల్సి వస్తుంది. గేమింగ్ని బట్టి మనకు మనీ పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ మెనూలో చూసాం కదా ఒక్కొక్క దానికి ఒక్కొక్క గేమింగ్ ఎలా ఉందో. సో దానికి సంబంధించి మనం ఎంత కావాలంటే, ఎన్ని నిమిషాలు కావాలంటే అన్ని నిమిషాలు మనం గేమింగ్ ఆడొచ్చు. ఈ vr వల్లి గేమింగ్ సంబంధించినటువంటి స్టూడియో చాలా అంటే చాలా నీట్గా చాలా ఫాస్ట్గా అరేంజ్ చేశారు. ఇవి మన కళ్ళకు పెట్టుకొని మన చేతిలో ఉంటాయి కదా, దాంతో మనం ఆడుతున్నారు వీళ్ళు. ఇక్కడ అయితే మనం చూడొచ్చు. సో సో టైమింగ్ అయితే ఉంటుంది, మనం టైమింగ్ వేస్ట్ చేయొద్దు అస్సలు. ట్రైనర్స్ ఉంటారు ఇక్కడ. మనం ఫస్ట్ టైం వచ్చినట్టయితే ట్రైనర్స్ చెప్తుంటారు, సో ఇలా ఆడాలి ఇలా ఆడాలని. వాళ్ళని మనం వాళ్ళని ఫాలో అయితే సరిపోతుంది. ఈ vr వర్చువల్ రియాలిటీ గేమింగ్ అయితే రియల్గా ఆడినట్టే అంత ఎక్స్పీరియన్స్ అయితే మనం చేయొచ్చు. సో ఫస్ట్ టైం ఎవరైనా ఆడాలనుకుంటే ఇలాంటి అయితే గూగుల్లో నియర్ బై అని సెర్చ్ చేస్తే vr gaming అయితే మనకు ఉంటుంది. సో మనం వెళ్ళి ఆడొచ్చు ఇక్కడ. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఇక్కడ రియాలిటీగా ఎంత బాగా ఆడుతున్నారో చూడండి. ఈ టూ హ్యాండ్స్ తోటి టూ ఫింగర్స్తోని ఆడే గేమింగ్ అనమాట ఇది. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక PUBG game type of games. So ఇలాంటి గేమింగ్స్ అయితే చాలా ఉంటాయి. అందరూ కలిసి గ్రూప్తోనే ఆడొచ్చు. సో సింగిల్ ప్లేయర్తోనే సింగిల్ సింగిల్గా మనం ఆడొచ్చు. సో ఇక్కడ మానిటర్ అయితే ఉంటుంది కదా ఈ పబ్జి గేమ్, ఈ మానిటర్లు అయితే మనం బయటి వ్యక్తులు చూడొచ్చు. సో ఫ్రెండ్స్ వీళ్ళైతే చూడలేరు అనమాట. వీళ్ళకి రియల్గా స్పెట్స్ హెడ్సెట్ అన్నీ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకే కనిపిస్తుంది. వాళ్ళు ఇక రియల్గా అక్కడ ఆడుతుంటే ఇక్కడ మనం మానిటర్లో చూడొచ్చు. ఇక్కడ కోచెస్ అయితే ఉంటారు. వాళ్ళు ట్రైనర్స్ వచ్చి వాళ్ళు వాళ్ళ స్పేస్ని ఒక సమ్ స్పేస్ అయితే ఉంటుంది కదా, వాళ్ళు బయటికి వెళ్ళొద్దు అనమాట. బయటికి వెళ్తే ఆ గేమింగ్ అవుట్ అయిపోతుంది.
ఆ బాక్స్లోనే వండుకుంటూ ఆడాలి. అలాంటప్పుడే మనకు ఈ త్రీ డీ గేమింగ్ అయితే పర్ఫెక్ట్గా మనం ఆడొచ్చు. ట్రైనర్స్ చెప్తుంటారు టైమింగ్స్, వాళ్ళకి ఎంత స్కోర్ వచ్చింది ఏంటి అనేది ప్రతిదీ వాళ్ళకు చెప్తుంటారు. దాన్ని మనం ఫాలో అవ్వకుండా, టైమింగ్ని ఫాలో అవ్వకుండా ఆడితే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే ఎవరైనా ఇలాంటి గేమింగ్ని విజిట్ చేసి ఆడుతుంటే ట్రైనర్స్ చెప్పేది కాస్త వినండి. ఇంకోటి ఏంటంటే ఇవి చాలా స్మూత్గా డీల్ చేయాల్సి వస్తుంది. ప్రతిదీ మన హెడ్సెట్ కానీ చేతిలో పట్టుకునే అవన్నీ స్మూత్గా డీల్ చేయాలి. ఎందుకంటే ఇవి ఎలక్ట్రానిక్ డివైస్ కాబట్టి మనం చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. సో రఫ్గా ఇవి హ్యాండిల్ చేస్తే అవి పగిలిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే ఈ త్రీ డీ యానిమేషన్ గేమింగ్ ఆడేటప్పుడు హెవీగా స్ట్రెస్కి ఫీల్ కావద్దు, చాలా స్మూత్గా హ్యాపీగా ఆడొచ్చు. ఈ గేమింగ్ ఆడడం వల్ల చాలా మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో చాలా హ్యాపీగా ఉంటాం. ఇది ప్రజెంట్ హైదరాబాద్లో ఇది పెద్ద trending అనమాట ఇలాంటి గేమింగ్స్. సో యూత్ వాళ్ళైతే ఇలాంటి గేమింగ్స్ మనం ఇంట్లో కూడా ఈ గేమింగ్ని ఇవి కొనుక్కొని ఆన్లైన్లో కొనుక్కొని మనం రియల్గా ఇంట్లో కూడా ఆడొచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు మానిటర్లో ఆడుతుంటే ఎలా వస్తుందో చూడండి. ఇది ఒక PUBG type of game. So వీళ్ళు బాణాలు వేస్తూ ఉన్నారు, వాళ్ళని చంపేస్తారనమాట. ఎంత బాగుందో చూడండి గేమింగ్. మనం ఇలాంటి గేమింగ్ని ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు స్టూడియోని. సో ఫ్రెండ్స్, పెద్దగా హెవీ అయితే ఏం ఖర్చు కాదు. ఇప్పుడు మనం ఇక్కడ ఆడుతున్నాం కదా, ఒక్కొక్క గేమింగ్కి సమ్ అమౌంట్ అయితే ఉంటుంది. మనం ఏ గేమింగ్ కావాలో దాన్ని మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. నాకు తెలిసి అయితే మ్యాక్సిమం ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ అయితే ఉంటుంది ఒక్కొక్క గేమింగ్కి సంబంధించి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ హెడ్సెట్ కానీ హ్యాండిల్ కానీ ఇవన్నీ ఒక థర్టీ థౌజండ్లో వస్తుంది. ఇది మనకు ఒక మానిటర్ అయితే ఇంట్లో పెట్టుకొని కూడా ఆడొచ్చు. ఇంకా దీనికి సంబంధించి ఒక నార్మల్ ఒక ఫ్యాన్ ఉన్నా సరిపోతుంది, లేదంటే ఒక ఏసీ ఉంటే ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. ఇవి ఎలక్ట్రానిక్ డివైస్ కాబట్టి సమ్ దానికి కూల్ ఉంటే, వెదర్ కూల్ ఉంటే కొంచెం బాగుంటుంది. హీట్ కాకుండా, ఎలక్ట్రానిక్ డివైస్ హీట్ కాకుండా మనం చూసుకోవాలి. సో బ్యాటరీ టైమింగ్స్ కూడా ఉంటుంది, మనం ఎంతసేపు వాడితే అంతసేపు వాడడానికి లేదు. బ్యాటరీస్ కూడా ఆన్లైన్లో దొరుకుతాయి, ఇవి మనం తీసుకొని ఆడొచ్చు. ఈ వర్చువల్ రియాలిటీ గేమింగ్ వాళ్ళైతే ఇక్కడ ట్వంటీ థర్టీ మినిట్స్ అయితే ఇచ్చారు టైమింగ్. మ్యాక్సిమం టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో మనీ పే చేయాల్సి వస్తుంది ఒక్కొక్క గేమింగ్కి. సో టైమింగ్ కూడా చాలా తక్కువనే ఉంది కాబట్టి మనీ కూడా చాలా తక్కువనే అనిపించింది, రీజనబుల్గానే ఉన్నది ప్రతిదీ. సో హైటెక్ సిటీ, బంజారా హిల్స్ అక్కడైతే హెవీ కాస్ట్ అయితే ఉంటుందని చెప్తున్నారు వీళ్ళు. ఇప్పుడిప్పుడే trending కదా, ఇంకా కొంచెం టైం పడుతుంది ఇది అందరికీ తెలుసుకోవడానికి. సో నేనైతే ఈ యొక్క చిన్న సమాచారాన్ని మీకు తెలియజేశాను అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, కొన్ని ఫొటోస్ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ VR gaming వాళ్ళు సంబంధించిన కొన్ని పిక్స్ అయితే నేను తీశాను, మీ అందరి కోసం చూపిస్తున్నాను చూడండి. ఆ టైప్ ఆఫ్ స్టిల్స్, ఆ గేమింగ్లో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఫొటోస్ అయితే ఉన్నాయి, వాటిని మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి గేమింగ్ను మనం ఇంట్లో కూడా ఇవి ఆన్లైన్లో బుక్ చేసుకొని మనం ఇంట్లో కూడా ఆడవచ్చు. దీనికి చూశారు కదా ఈ virtual reality gaming, so good experience వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఇలాంటి V R gaming reality virtual reality గేమింగ్ని ఇంకా ఎక్స్పీరియన్స్ చేయని వాళ్ళు ఉంటే ఈసారి డెఫినెట్గా చేయండి. ఈ video ద్వారా మీకైతే మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ యొక్క VR gaming అనేది ఇప్పుడు ప్రజెంట్ trending, ఇది త్రీ డీ గేమింగ్గా చెప్పొచ్చు మనం. చాలా గేమ్ టైప్ ఆఫ్ గేమ్స్ అయితే ఉంటాయి. మనకు నచ్చిన గేమ్ని మనీ పే చేసి మనం ఈ గేమింగ్ అయితే ఆడొచ్చు. సమ్ టైం అయితే ఉంటుంది దీనికి, ఆ టైమింగ్ లోపు మనం ఎంతసేపు అంటే అంతసేపు ఆడొచ్చు. చాలా బాగుంటుంది. మన హైదరాబాద్లో ఇలాంటి V R gaming virtual reality gaming సంబంధించి చాలా బ్రాంచెస్ అయితే ఓపెన్ చేశారు. మీరు గూగుల్ మ్యాప్లో నియర్ బై VR gaming అని సెర్చ్ చేస్తే చాలా అయితే మనకు ఉంటాయి. మనకు అందుబాటులో దగ్గరలో ఎక్కడ ఉంటే అక్కడ నియర్ బై లొకేషన్ చూపిస్తుంది. ఆ లొకేషన్కి వెళ్ళి మనం విజిట్ చేయొచ్చు. సో మనకు నచ్చిన గేమింగ్ కూడా ఆడొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈనాటి video. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే మేమైతే ఇంకా ఎన్నో తీసి చూపిస్తాం. మీరు ఎప్పుడు మాకు సపోర్ట్గా చేయండి. సో మీరు సపోర్ట్ చేయాలంటే ఏం లేదు ఫ్రెండ్స్, మా యొక్క it's me Indu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే నోటిఫికేషన్లు మీకు ఎప్పటికప్పటికి వస్తాయి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ video గేమ్లో సంబంధించి ఈ వర్చువల్ రియాలిటీ గేమింగ్లో మీకు నచ్చిన గేమింగ్ ఏంటి అనేది అసలు మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్ ఈనాటి video. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడమే it's me Indu YouTube channel ఉద్దేశం. మీకు ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకొచ్చి చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, bye. Like and share, comment, subscribe. కొట్టు కొట్టు, సంపు సంపు సంపేసి చంపేసి.